ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దీపారాధన ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. ఈరోజు వీడియోలో 20 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల కలిగే ఫలితాలు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అంతకుముందు 16 ఒత్తుల వరకు దీపారాధన చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ 20 ఒత్తుల దీపారాధనని బ్రహ్మస్వరూపంగా చూస్తారు. ముఖ్యంగా దీన్ని గురువారం నాడు ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు వెలిగించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ దీపాన్ని త్రిమూర్తులకు అష్టోత్తర పూజ లేదా మా మామూలుగా వ్రతాలు చేస్తూ ఉంటాం. అందులో త్రినాథ వ్రతం ఉంటుంది. ఆ వ్రతం ఆచరించిన తర్వాత కూడా ఈ దీపం వెలిగించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ దీపారాధన వల్ల మీకు భగవంతుడి పట్ల నమ్మకం, ఆధ్యాత్మిక అభివృద్ధి, మానసిక శాంతి కలుగుతుంది. ఈ దీపారాధన వల్ల తప్పకుండా మీరు ఒక మంచి పరిశోధకుడిగా మారుతారు. ఈ దీపారాధన వల్ల మనిషి కొత్త విషయాలను జీవితంలో కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే విజ్ఞానం అంటే మనకి ఏంటంటే కొత్త విషయాలు తెలుసుకోవడంతో పాటు పరిశోధనాత్మకంగా కూడా మీరు మారతారు అని చెప్పవచ్చు. అంటే మాకు పరిశోధన అంటే బాగా ఇష్టం అంటే వారికి ఈ దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే మంత్రము, తంత్రము ఇలాంటి ప్రయోగాలు వెలిగించే అంటే ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే మంత్రతంత్ర ప్రయోగాలు చేసేవారు చేస్తే ఆ ప్రయోగాలు ఈ దీపారాధన చేసేవారి మీద పని చేయవు. ఈ దీపారాధన చేయడం వల్ల చాలామంది అంటుంటారు, ఏంటంటే గురువుగారు ఖర్చు పెట్టలేకపోతున్నాము, పూజలు చేయలేకపోతున్నాము. దీపం వెలిగించండి, 20 ఒత్తులు దీపం వెలిగించండి, ఖచ్చితంగా అలా వెళ్ళిపోతాయి. అలాగే ఈ దీపారాధన చేయడం వల్ల మనిషి రాజు అవుతాడు. దీనిని కుబేర స్వరూపంగా భావిస్తారు. కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా దీనిని శుక్రవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు వెలిగించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ముందుగా అష్టలక్ష్మి లేదా లక్ష్మీ దేవాలయందు కుంకుమ పూజ, అష్టోత్తర పూజ చేయించి ఈ దీపం వెలిగిస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా దీపావళి పర్వదినాల్లో తప్పక పూజా మందిరంలో ఈ 20 ఒత్తుల దీపాన్ని వెలిగించండి. దీనివలన పేదరికం, అతి కొద్ది కాలంలోనే తొలగిపోతుంది, ధనవంతులు అవుతారు. అంత అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే ఈ దీపారాధన వల్ల సంపదలు పెరుగుతాయి, ధనధాన్యాలు సిరి సంపదలతో తొలతూగుతారు. కోటీశ్వరులు, లక్షాధికారులు ఈ దీపాన్ని మాత్రమే వెలిగించగలుగుతారు. ఎందుకంటే నూనె ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది. కోటీశ్వరులకి, లక్షాధికారులకు మాత్రమే ప్రతిరోజు వెలిగించగలిగే సామర్థ్యం ఉంది అని ఈ పుస్తకంలో రాయడం జరిగింది. అంటే అర్థం కాని విషయం ఏంటంటే బాగా ఖర్చు ఎక్కువ కాబట్టి ఇన్ని దీపాలు వెలిగించడం అంటే ఖర్చుతో కూడుకున్న విషయం కాబట్టి ఆ విధంగా చెప్పడం జరిగింది నేను అనుకుంటున్నాను. అంటే అంత అద్భుతమైన శక్తి దీనికి వస్తుంది. ఈ దీపం వెలిగించడం వల్ల విజ్ఞాన అభివృద్ధి కూడా కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ప్రతినిత్యం వెలిగించడం వల్ల అసాధ్యం అనేది ఏది ఉండదు, సర్వ కోరికలు నెరవేరుతాయి. 21 ఒత్తుల దీపారాధన సమస్త కోరికలు నెరవేరుస్తుంది అనేది ఇక్కడ శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియోతో పాటు పాత వీడియో లింక్స్ అన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం ఈ ప్రతిరోజు దీపారాధన చేస్తుంటాం కదా, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అనేక ఉన్నాయి, ఇంతకుముందు ఉసిరికాయతో కూడా చెప్పాను, ఫస్ట్ వీడియో దాంతో మొదలుపెట్టాను. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ వీడియోలో నిజ జీవితంలో దీపారాధన కలిగే లాభాలు ఒక్కొక్కటి ఒకటి తెలియజేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.